నేనేమంటానంటే చంద్రబాబు చదువుకునే పిల్లలకు కానీ, రైతులకు కానీ, ముస్లింలకు కానీ అందరికి నేను మంచి చేస్తా అంటున్నాడు. ఒక్క అవకాశం ఇస్తే ఏమైంది అసలు?
ఒక్క అవకాశం, మూడు అవకాశాలు ఇచ్చారమ్మ, మూడు అవకాశాలు ఇచ్చాం.
మూడు అవకాశాలు ఇచ్చారుగా, ఇవ్వం
లాస్ట్ అవకాశం అంట.
లాస్ట్ అవకాశం ఎందుకు మనం మునిగిపోవటానికి?
ఇవ్వం.
ఇప్పుడే కొంచెం ఒడ్డున వచ్చామండి. మా పిల్లలు బాగా బతుకుతున్నారు కాదండి.
మళ్ళీ పోయి గుంతలో పడమంటే మేమెందుకు పడతాం? మేము పడం.
ఆ గుంతలో నుంచి చిన్నగా లేసి వచ్చాం. లేసి వచ్చాక అమ్మ ఒక్క అవకాశం ఇవ్వండి అమ్మ, మీ గుంతలో నుంచి తీస్తానంటే మేము దిగంగా.
గుంతలో మళ్ళీ వేస్తామంటే మేము దిగం.
తీసుకొచ్చిన వాడు ఏమవ్వాలి?
అది
తీసుకొచ్చిన వాడు ఎటు పోవాలి?
బయటికి తీసుకు
తీసుకొచ్చాడు పైకి నిచ్చినేసి, అమ్మా ఇది ఎక్కండి ఎట్లా ఇట్లా అని తీసుకొచ్చాడు. తీసుకొచ్చాడా లేదా? తీసుకొచ్చాడుగా.
అసలు నాకు తెలియదు చంద్రబాబుకి జగన్కి తేడా ఏంటో మీరు చెప్పండి అమ్మా.
జగన్ మంచి మనసు, పేద పేదవాళ్ళకి చేసే మంచి పనులు.
మంచి చేయాలన్నదే ఆయనది.
కాపీ
ఒక
అది
చేసిస్తున్నాడు మన పథకాన్ని కాపీ
ఒక పేదవాడి బాధ
నేను అవి
చేసిస్తున్నాడు.
ఒక పేదవాడికే తెలుస్తుంది, ఉన్నవాడికి తెలియదు.
ఇచ్చాను, ఈ ఇచ్చాను, నాకు ఓటేయండి, ఈసారి రాకపోతే మీకేం ఇవ్వను అని అంటూ లేదు. మంచి జరిగితేనే ఓటేయండి అంటున్నారు.
ఏంది వాళ్ళ తల్లి తండ్రి వాళ్ళంతా మంచి కుటుంబంలో నుంచి వచ్చి బాధ్యతగా, పరువుగా, బాధగా పేదలకి ఏం బాధలు ఉన్నాయో వాళ్ళకి తెలుసు కాబట్టి ఆ పేదరికం ఉన్న వాళ్ళకే పేదరికము తెలిసిద్ది.
అది జగనన్న మంచితనం.
ఉన్నవాడికి ఉన్నవాడు ఏమి తెలియదు, లేని వాడికి తెలుస్తుంది. ఇప్పుడు ఆకలి ఉంటే ఉండమ్మా ఒక ముద్ద నా చేతిలో తీస్తానంటాం. నేను వెళ్ళి బిర్యానీ తెస్తానమ్మా, కొంచెం ఆగు ఇంకా టేస్ట్ గా తింటామంటే ఆకలిగున్న వాడికి ఒక ముద్ద అన్నం కావాలా, బిర్యానీ కావాలా?
అన్నమే కావాలి.
లేదు, ఒక ఒక గ్లాసు మంచి నీళ్ళు ఇచ్చినా ఆ పూటకు మాకు మా కడుపు నిండుతుంది. అటువంటి వంశం, అటువంటి మంచితనం ఉన్న మా జగన్ అన్న.
జగన్
అది మీ ఎవరి అభిమానం వాళ్ళది. పార్టీకి మేము అనము, మా అభిమానం మాది. అది మా ఇంకెందుకంటే ముగ్గురు నలుగురు పిల్లలు ఉంటారు మాకు.
పిల్ల పిల్లాడికి పది రూపాయలు ఇస్తేనే ఆనందంగా కొట్టుకెళ్ళి కొనుక్కేసుకున్నాడు.
ఆయన ఒక్కడు, ఆయన ఒక్కడు. ఇక్కడ తగు జరుగుతుందంటే అరే ఫోన్ చేసి ఏమంటాం, అరే అక్కడ కొట్టుకుంటున్నారా, అటు వెళ్ళొద్దయ్యా ఇటు రండి అంటాం.
అలాంటిది మాకు వేలు వేలు ఇస్తున్నాడు. మేము ఎందుకు వేస్తాం ఓటు? అది
కానీ ఆయన మీద ఎన్ని అగాత్యాలు జరిగినాయి. ఆయన వాళ్ళ అమ్మ గాని వాళ్ళు గాని వద్దయ్యా మనకన్నం కూర్చొని తింటే తరిగిపోయిన ఆస్తి ఉంది ఆయనకి, ప్రజల ఆదరణ ఉంది ఆయనకి. ఆయనకి ఏం అవసరం? ఇన్ని మాటలు ఇన్ని పట్టడం వాళ్ళకి అవసరమా?
నీకు ఇప్పుడు ఫస్ట్ నీకు ఓటు వచ్చింది కమ్మా,
వచ్చింది
వచ్చింది
నీకు మొట్టమొదటిసారిగా ఓటు వచ్చింది.
వచ్చింది.
నువ్వు ఎవరికి ఉపయోగించుకోవాలనుకున్నా ఆ ఓటు హక్కు?
Jagan obviously it's Jagan, obviously it's Jagan, nothing to say, only Jagan కే ఓటేస్తాం.
జగన్కే.
ఎందుకు నీకు జగన్ అంటే అంత అభిమానం?
అభిమానం అండి, ఎందుకు తన వల్లే చదువుకుంటున్నామండి, చదువుకుంటున్నాం మేము, తెలిసింది జగన్ కే, తనే చేసింది.
మా పిల్లలు పుట్టి వయసు వచ్చినాక వాళ్ళకి గృహ తెలిసినాక సీఎం అంటే ఎవరో తెలిసింది జగన్ అన్నే. పథకాలు ఎవరిస్తారంటే తెలిసింది జగన్ అన్న. ఆ అమ్మ ఒడి ఎవరిస్తారంటే తెలిసింది జగన్ అన్న. వాళ్ళ నాయనమ్మలకి అమ్మమ్మలకి పింఛన్ ఎవరిస్తారంటే తెలిసింది జగన్ అన్న.
జగన్నే జగన్నే.
అందుకే వాళ్ళకి జగనే తెలుసు అంతవరకే. చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు వాళ్ళకి తెలియదు.
కరోనా టైంలో ఏ నాయకుడు వచ్చి ఆదుకోలేదు మమ్మల్ని.
కరోనా అప్పుడు అన్ని
లో ఏ చంద్రబాబు నాయుడు రాలేదు, ఏ పవన్ కళ్యాణ్ రాలేదు, వాలంటీర్లే వచ్చారు ఇంటికి.
ఏ పవన్ కళ్యాణ్ రాలేదు, ఎవరు రాలేదు. అది వాలంటీర్లు వచ్చారు, జగన్ అన్న అన్ని ఇచ్చాడు.
అప్పుడు లేదు, ఇప్పుడు ఏందండి? ఆపదలో ఆదుకోలేదు, ఇప్పుడు వచ్చి ఆదుకుంటారు. నమ్ముతారా?
ఎవరు నమ్మరు?
ఇప్పుడు పాలిటిక్స్ లో వచ్చి నేను మంచి చేసా చేస్తా నాకు ఓటు వెయ్యండి అని చంద్రబాబు నాయుడు అన్నాడే, అదే కరోనా టైంలో జగన్ అంతిస్తున్నాడు, నేను ఇస్తాను నా వంతున సహాయం, నా ప్రజలే కదా, నా ఆంధ్రప్రదేశే కదా అని తను ఎందుకు రాలేదు, తను ఎందుకు చేయలేదు?
ఎవరు నమ్మరు. కరోనా టైంలో ఎక్కడికి వెళ్ళారు వీళ్ళంతా?
ఎందుకు డెబ్బై వచ్చింది కరోనా వచ్చిందని బయటికి
అంతే కదా.
కరోనా
రాలేదా?
ఆ?
ఎక్కడికి వెళ్ళారు వీళ్ళంతా?
చచ్చిపోతాడని భయపడి రాలేదా? ఆ వయసు పిల్లోడు జగను, వాడు పోతే వాడికి ఏం
అయితే
ఏమండి
కాదు, నేను ముసలోడిని, కరోనా టైంలో బయటికి పోతే నేను సత్తా, నేను పోతే మళ్ళీ ఎలక్షన్ లో నుంచుండే వాళ్ళు ఉండరు, వామ్మో దేశం ఏమైపోతుందని దాక్కున్నాడా రెండు
ఆ
అయితే అయితే
సంవత్సరాలు? మళ్ళీ అంతా అంతా బయట అంతా సరిగ్గా ఉండి కరోనా పోయినాక బయటకు వచ్చాడా? నాకు ఓటేయండి, పదిహేను వేలు ఇస్తా, మూడు పదిహేను తొంభై వేలు అనే వాళ్ళకి ఓటేయాలి.
ఆ, నాకు ఓటేయండి ఇప్పుడు.
లెక్కలు తెలుసా అసలు?
ఏమండి జనం ఏం గొర్రెల్లా కనిపిస్తున్నారండి?
మూడు పదిహేను తొంభైయా?
అసలు నువ్వు ఈ మాట మాట్లాడుతున్నావు కానీ చంద్రబాబు దగ్గర సినీ గ్లామర్ ఉంది.
ఆ
పవన్ కళ్యాణ్ ఆయన పక్కనే ఉన్నాడుగా.
సినీ గ్లామరా?
సినీ గ్లామర్ ఏం చేస్తున్నాడండి?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్కొక్కరు చెప్పండి.
సినీ గ్లామర్ అంటే ఏంది అడగండి.
ఒక్కొక్క
సినీ గ్లామర్ అంటే ఏంటండి?
సినీ గ్లామర్ అంటే ఏందో చెప్పయ్యా, మాకు తెలీదు,
సినీ గ్లామర్ అంటే ఏం చెప్పండి?
సినిమా అంటే ఆంధ్రప్రదేశ్, హీరో అంటే జగన్, అంతే
మాకు తెలీదు,
అంతే
మాకు.
అదే అదే తెలుసు మాకు.
మాకు.
ఏ సినిమా హీరోడు పనికి రాడు జగన్ ముందు, ఎవరు అవసరం లేదు.
సరే ఏమండి, ఆ సినిమా ఎలా నడుస్తుంది మేము
ఓట్లో హీరో జగన్,
వాలంటీర్లు ఏమన్నాడండి
చూస్తేనే కదా.
సినిమా హీరోలు అయితే మాకు ఎవరు తెలీదు.
సార్? సార్ వాలంటీర్లు ఏమన్నాడు? మూటలు మూసే అదే ఒకటి ఉద్యోగమా అన్నాడు.
ఐదు వేల అన్నాడు.
ఆ ఇప్పుడు ఆ ఉద్యోగానికి పదివేలు ఇస్తా అన్నాడు.
ఆకలిగున్నోడికి వంద రూపాయలు చాలండి.
ఏ ఆ మూటలు మోయడానికేగా.
ఆ
ఫైనల్ గా ఒక మాట చెప్పండి, ఇంకంతా క్లోజ్ చేద్దాము.
ఆ చెప్పండి.
ఇక్కడ వచ్చేసరికి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, బ్రహ్మారెడ్డి గారు, పైన వచ్చేసరికి చంద్రబాబు, జగన్, వీళ్ళల్లో ఎవరు గెలిస్తే బాగుంటది? ఫైనల్ గా చెప్పండి.
జై జగన్, జై పిఆర్కే.
జై జగన్, జై జగన్.
చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాలు చేశాడు, మాకు ఒక్క పథకం రాల, ఒక్క రూపాయి.
కనీసం ఓట్లు కూడా లేవు మాకు అప్పుడు, ఓట్లు కూడా లేవు.
అమ్మా అమ్మా మీరు చదువుకుంటున్నారు, ఇదిగో మీకు ఇది ఇచ్చాము అని చెప్పుకోవడానికి మాకు ఏదొక్కటి లేదు. ఈ రోజు వచ్చి మా నాన్నకి మా అమ్మకి సహాయంగా ఉండి ఎంతో తనకి సహాయం అయినంత ఇస్తున్నాడు. ఎందుకు?
పిల్లలు చదువుకోవాలని.
మేము తన చదువుకోవాలని మా అమ్మలకు ఆస్తి మేము లేదు, మాకేం ఆస్తి లేదు, కానీ మాకు చదువు అనే ఆస్తి మా నాన్నలకి మా అమ్మల వాళ్ళకి ఇయ్యాలని జగన్ అని ఆలోచించాడు. దానికి వాళ్ళు grateful to Jagan and we vote for Jagan.
Jagan చేసింది ఏంటి చదువుకునే పిల్లలకి? చంద్రబాబు చేయింది ఏంటి?
చంద్రబాబు ఏం చేశాడు అసలు?
ఏం చేశాడని
జగనే జగనే
ఏం పథకం ఇచ్చాడు?
ఏం చేయలేదనే చెబుతున్నాం.
జగన్ ఏం చేశాడు?
ఏం పథకం ఇచ్చాడు? ఏమి ఇచ్చాడు?
ఏం చెయ్యడు, ఏం చేయలేదు, మాకేం ఇవ్వలేదు.
ఒక రూపాయి ఇచ్చాడా మాకు? ఒక రూపాయి ఇచ్చాడా? ఈ రోజు వసతి దీవెన, విద్యా దీవెన, అమ్మఒడి ఎంత మందికి ఎన్ని చేస్తున్నాడు జగన్?
పిల్ల అమ్మ ఒడిలు, ఆ ఫీజు రీయింబర్స్మెంట్.
అది ఫీజు రియంబర్స్మెంట్.
ఇప్పుడు మా మిడిల్ క్లాస్ పిల్లలు చదువుకుంటున్నారంటే జగన్ అన్నే.
అమెరికా వెళ్ళాలన్నా ఇంతమంది పద్నాలుగు సంవత్సరాలు చేశాడు.
ట్యాపులు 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 కూడా ఇచ్చాడు.
ఏ ఒక్క పిల్ల, ఏ ఒక్క ఆంధ్ర పిల్ల, స్కూల్ పిల్ల అమెరికా వెళ్ళిందా?
ట్యాప్లు
లేదు.
ట్యాప్ కూడా ఇచ్చారు.
ఎవరి కోసం వెళ్ళింది? ఎవరు వస్తే వెళ్ళింది?
ట్యాపులు కూడా, ట్యాపులు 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 అప్పటికి మా పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు.
జగన్ అన్న చేశాడు. జగన్ కే ఓటేస్తాం. ఇప్పుడు మాకు ఓటు వచ్చింది కాబట్టి మేము ఇక్కడ మాట్లాడుతున్నాం. జై ఫర్ జగన్,
జై జగన్, జై జగన్.
మేము
జై జగన్.
నలభై ఐదు సంవత్సరాలు నాకు స్కూల్కి వెళ్తుంటే యూనిఫామ్ వేసుకోవాలని నాకెంతో ఆశ ఉండేది.
ఇప్పుడే వచ్చాడు.
కానీ ఈ రోజు గురుకుల పాఠశాల ఎదురు నేను ఉంటున్నా, ఆ పిల్లలు వెళ్తుంటే నాకు కళ్ళమట నీళ్లు వస్తున్నాయి. ఎందుకంటే ఒక పేద, ఒక ఉన్నవాళ్ళు, ఒక లేని వాళ్ళని కాదు, అందరూ షూస్ వేసుకెళ్తుంటే ఆహా ఈ రోజు నాకు ఎంత ఆనందంగా ఉంది.
లేని వాళ్ళు, ఇంతకు ముందు లేని పిల్లలకి యూనిఫామ్లు ఉన్నాయా?
అంత ముందు ఈ జగనన్న గారు మా హయాంలో ఎందుకు రాలేదు?
బ్యాగులు ఉన్నాయా?
ఈ జగనన్న గారు మా హయాంలో ఎందుకు రాలేదు?
నిదానంగా జగన్ వచ్చినాకే
ఈ సూటు బూటు చూసుకొని మా అమ్మళ్ళు ఎంత మురిసిపోయేవాళ్ళు. ఈ అదృష్టం మాకెందుకు కలగలేదు? అందుకని చెప్పేసి మా పిల్లలు హాయిగా తింటున్నారు, స్కూల్ డ్రెస్ వేసుకుంటుంటే మా కడుపు నిండిపోతుందండి. వాళ్ళకి కావాల్సింది ఏంది? చదువు. మనం ఏమిచ్చినా ఇయ్యకపోయినా ఒంటి నిండా గుడ్డ, తినటానికి తిండి.
ఇంట్లో కూడా మేము కూడా పెట్టట్లా పిల్లలకి.
అది అందుకని
వాళ్ళు పెట్టినట్టు జగనన్న గోరుముద్ద పెట్టినట్టు ఇంట్లో మేము కూడా పెట్టట్లా పిల్లలకి.
మీరు మీరు ఇక్కడ మాత్రం మామూలుగానే చెప్తున్నారు. అక్కడ టీడీపీలో చంద్రబాబు నాయుడు, టీడీపీ, బీజేపీ, జనసేన ముగ్గురు కలిసి వస్తున్నారు.
అందుకేగా మేము ఆడోళ్ళకి ఓటు వేయాలన్నది. ఇంతమంది వస్తే అదే.
అది.